ఈ స్టేట్మెంట్ వెరీ ఇంపార్టెంట్ స్టేట్మెంట్ చేస్తున్నా, గుర్తుపెట్టుకోండి లైఫ్ టైం. ఒక స్టేట్మెంట్ చేస్తున్నా వినండి. ఏంటంటే, మన మనస్సులో మనం ఊహించుకున్న దేవుడు, ఆయన ఇమేజ్, ఆయనకుండే గుణలక్షణాలు, స్వభావం, మన మైండ్లో మెంటల్ ఆబ్జెక్ట్ ఉంటుంది, మెంటల్ ఇమేజ్. దేవుడు అంటే ఒక మెంటల్ ఇమేజ్ ఉంటుంది కదా. ఈ మెంటల్ ఇమేజ్ అక్కడ విశ్వసింహాసనం మీద కూర్చున్న దేవుని యొక్క ఇమేజ్తో కరెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు ఆయన శక్తి మనలోనికి ప్రవహిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలాసార్లు ఆయన శక్తి మనలోనికి రాకపోవడానికి కారణం ఏంటంటే, ఆయన ఎక్కడి దాకా వస్తాడు, వచ్చి మన తలకాయ లోపల ఉన్న ఇమేజ్ చూస్తాడు. అరే వీడు వేరే ఫోటో పెట్టుకున్నాడు రా, నా ఫోటో కాదు అని వెనక్కి వెళ్ళిపోతాడు ఆయన. So better form the right image of God in your mind, then see the power of God flow into your life, and then you are invincible, indomitable. నిన్నెవరు జయించలేరంతే, నీవే విజేతవు అన్ని పరిస్థితుల్లో. అయితే ఇక్కడ ఉండే ఇమేజ్ కరెక్ట్గా బైబిల్లో ఉన్న దేవుని ఇమేజ్ అయి ఉండాలి. బైబిల్లో దేవుడు ఏం చేస్తున్నాడు? వ్యాపారం చేస్తున్నాడు, రాజకీయం చేస్తున్నాడు, యుద్ధాలు చేస్తున్నాడు కదా. ఎక్కడైతే అవినీతి పాపం జరుగుతుందో కోపడుతున్నాడు. ఎక్కడైతే అవినీతి జరుగుతుందో పాపం జరుగుతుందో కూర్చొని పప్పు ముద్దలాగా ఊరుకుంటాం లేదు ఆయన. ఏ ఏందిరా పని అని చెప్పి సింహములాగా రోషంతో లేచి వచ్చే దేవుడు మన దేవుడు. మన దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడే కాదు. అక్కడ స్టాప్ పెడతారు కొంతమంది, అందుకే ఆయన ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాడు. కొంతమంది ప్రార్థన చేసి అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవా అని ప్రార్థన చేస్తే అయిపోయిందారా? తర్వాత దావీదు దేవుణ్ణి కాదా? ఏలియా దేవుణ్ణి కాదా? హిజ్కియా దేవుణ్ణి కాదా? మరి ఏలియా దేవుణ్ణి అయితే ఏలియా అబద్ధ ప్రవక్తలందరినీ పట్టుకుపోయి ఏం చేశాడు? తల మాలిష్ చేసి పంపించిన, పోల్ట్రీ ఫారం పెట్టాడు అక్కడ. God of Elijah, God of Moses, God of Joshua, God of David is our God. నాకు బాగోలేనప్పుడు నేను అదే ప్రార్థన చేశాను, దేవా నువ్వు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మాత్రమే అనుకుంటే నాకు ఇప్పుడు హోప్ లేదు, నాకు హోప్ లేదు. డాక్టర్ చెప్పినాడు పదిహేను రోజుల్లో చచ్చిపోతాడు, అది మ్యాక్సిమం. వారం పది రోజుల లోపల గుట్టుకుమంటాడు, మరీ బలవంతుడైతే పది పదిహేను రోజుల లోపల అవుట్. సంస్థాగతంగా చూసుకోమనండి, ఆయన నెక్స్ట్ ఎవరు అది ఇది అని చెప్పినాడు.
అబ్బులు గారు వచ్చి ఆ మాట చెప్తే ఇల్లంతా గొల్లు అన్నారు. ఏం చేయాలి? అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా అని పిలిస్తే దానివల్ల నాకేం లాభం లేదు. I need I need another God or in another dimension. ఆ దేవుడు ఇంకొక కోణంలో నాకు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేశాడు, ఆయన అబ్రహాముకే కాదు, ఇస్సాకు యాకోబులకే కాదు, హిజ్కియాకు కూడా దేవుడు, ఆయుష్ పెంచే దేవుడు, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. You are the God of Hezekiah. హిజ్కియా దేవునిగా దిగిరా తండ్రి అని ప్రార్థన చేశాను. నా ఇక్కడ దాకా వచ్చిన మరణం దంచుకుపోయింది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి? ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదేళ్ళ, ఆరేళ్ళ, ఫైవ్ ఇయర్స్ అయిందా? Four four years. మరి ఎప్పటికైనా చావు అంటే ఎప్పటికైనా ఎవడైనా చచ్చిపోతాడు, అది పెద్ద విషయం కాదు. కానీ ఆ టైంలోనైతే దాన్ని తరిమి కొట్టింది ఎవరంటే అబ్రహాం దేవుడు కాదు, ఇస్సాకు దేవుడు కాదు, యాకోబు దేవుడు కాదు, హిజ్కియా యొక్క దేవుడు. దేవుని స్తోత్రం కలిగిన కాదు. హిజ్కియా మరణ పడక మీద ఉండి కన్నీళ్లతో ప్రార్థన చేశా, అప్పుడే తీసుకుంటావు నాయన, నన్ను జ్ఞాపకం చేసుకో, ఓకే నీకు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం ఇస్తున్నాను అన్నాడు. అలా అనగలిగిన దేవుడు నా యేసయ్య ఒకడు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును కాదు. హల్లెలూయా. ఎందుకంటే నాలోని మరణాన్ని ఆయన సిలువలో అనుభవించేశాడు. He bore my death on the cross and I receive his life into me. ఆయన జీవమును నేను స్వతంత్రించుకుంటున్నాను. అక్కడ అబ్రహాం దేవుడు పనికిరాడు, ఇస్సాకు దేవుడు పనికిరాడు, హిజ్కియా దేవుడు కావాలి. దేవుని స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. అంటే దేవునికి ఉన్నటువంటి multi dimensional personality, multi dimensional personality, బహుముఖ అనేక కోణముల దైవ వ్యక్తిత్వాన్ని మన మనసులో బాగా జీర్ణించుకోవాలి. అప్పుడు ఆయన మహాశక్తి మనలోనికి, మన జీవితంలోనికి ప్రవేశిస్తుంది. దేవుని స్తోత్రం కలిగింది. చాలాసార్లు దేవునిని అడిగాను, ప్రాక్టికల్గా చెప్తున్నాను. అంత ఏడ్చి ప్రార్థన చేస్తుంటే ప్రభువా నువ్వు ఎందుకు పట్టించుకోవట్లేదు, కనీసం నీకు దయ లేదా, ఏంటి ఏం లేని సమస్య కొనసాగుతుంది అని ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, పిచ్చోడా నాకు దయ లేకపోవడం ఏంటి, దయాసముద్రుడను. వాడు పిలిచిన ఫస్ట్ డేనే పోయినా నేను పోయి చూస్తే అక్కడ వాడు వేరే ఫోటో పెట్టుకున్నాడు. వాడు నా ఫోటో పెట్టలే, వేరే ఫోటో పెట్టుకున్నాడు. మరి వాడెవడో వస్తాడు లేక రాని అని నేను వెళ్ళిపోయాను.
కాబట్టి మొట్టమొదట జాగ్రత్తగా మనం బైబిల్ను ధ్యానము చేసి బైబిల్లోని సంపూర్ణమైన ప్రత్యక్షత పొంది మన మనస్సులో, మన ఆలోచన ప్రపంచంలో అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మోషే దేవుడు, యెహోషువ దేవుడు, ఏలియా దేవుడు, దావీదు దేవుడు, హిజ్కియా దేవుడు, పాత నిబంధన ప్రవక్తలందరి పేర్లు ఎందుకు రాశాడు? వాళ్ళ కథలు ఎందుకు రాశాడు? ఆయనను మనం ప్రతిష్ఠించుకోవాలి. హెబ్రీ పదకొండులో చెప్తాడు, తాను.